ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. సాయిబాబా గారు అప్పుడప్పుడు భక్తుల మీద విపరీతమైన కోపాన్ని ప్రదర్శించేవారు. ప్రదర్శించడం అని ఎందుకంటున్నానంటే ఆయనకు నిజమైన కోపం ఉండేది కాదు. ఆయన అందరినీ కూడా తమ బిడ్డల వలె ప్రేమించేవారు. అయితే కోపాన్ని మాత్రం ప్రదర్శించేవారు. దానికి కారణం, భక్తులలో ఏవైనా దుర్గుణాలు కనిపిస్తే ఆయనకి నచ్చేది కాదు. లోన ఒకటి పెట్టుకుని పైకి ఒకటి నటించేవారంటే ఆయనకి నచ్చదు. కాబట్టి ఆ విధమైనటువంటి లక్షణం ఉన్న వాళ్ళని ఆ విధంగా కోపం నటించేవారు. అయితే వారు కోపగించిన దాని విధానాన్ని చూసి భక్తులు ఏమనుకుంటారంటే, సాయిబాబా గారికి కోపం ఎక్కువ, అందరినీ అరుస్తూ ఉండేవారు అని కొంతమంది అనుకుంటారు. ఇప్పటికి కూడా అలా అనేవాళ్ళు ఉన్నారు. కానీ బాబా నైంటీ నైన్ పర్సెంట్ పరమశాంతంతో ఉండేవారు. ఎవరైనా తప్పు చేసేవాళ్ళు కానీ తప్పుడు ఆలోచన ఉన్న వాళ్ళని చూస్తే మాత్రం వారి యొక్క తప్పుడు గుణాలని హెచ్చరిస్తూ కోపగించేవారు. వాళ్ళకి తెలిసిపోయేది బాబాగారు కోపం దేనికి అనేది. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని బాబా ఇలా అంటున్నారు: నా భక్తులను కోపగించినట్లు నేను ఎరిగి ఉండలేదు. తల్లులు బిడ్డలను తరిమివేసినట్లయినా, సముద్రము నదులను తిరగగొట్టినట్లయినా నేను నా భక్తులను నిరాదరించినట్లు అని నమ్మండి. నా భక్తుల యోగక్షేమలను చూచుట మానివేస్తానని నమ్మండి. నేను నా భక్తుల సేవకుడను. వారి పక్కనే ఉండి వారు కోరినప్పుడెల్లా వారికి తగిన సమాధానమిచ్చుటయే కాక వారి భక్తి ప్రేమలను ఆశిస్తూ ఉంటాను అని బాబాగారు స్వయంగా చెప్పారంటే, నేను ఎప్పుడూ నా భక్తులను కోపగించినట్లు నాకు గుర్తులేదు, నాకు తెలియదు అసలు. ఎందుకని ఆ విధమైన ఉద్దేశంతో ఆయన ఎప్పుడూ ఎవరిని కోపగించలేదు కాబట్టి కేవలం వారిలో ఉన్న దుర్మార్గపు లక్షణాలని, తప్పుడు గుణాలను హెచ్చరిస్తూ మాత్రమే కోపాన్ని నటించేవారు. అందుకని నేను నా భక్తులపై కోపగించినట్లు నేను అసలు తెలియదు నాకు అంటున్నారు సాయిరాం.